Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది, ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో. ఈ వీడియో ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది, ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో. మా ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది కామన్ ఏరియా అండి, వాష్ ఏరియా, చూస్తున్నారు కదా, GATED COMMUNITY. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అండి, థౌజండ్ ఫార్టీ త్రీ ఎస్ఎఫ్టీ అండి. ఇది కూడా బాత్రూమ్ ఇచ్చారు చూడండి, కామన్ బాత్రూము. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది మనకు. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, కార్పెట్ ఏరియా వస్తుందండి, సారీ. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. టోటల్ అపార్ట్మెంట్లో అరవై ఫ్లాట్స్, ఫ్లోర్కి ట్వెల్వ్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి ప్రాపర్టీ మాత్రం. చూడండి, ఇది మనకు చాలా బాగుంది, బ్రాండ్ న్యూ. ఇది ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది టోటల్ వన్ ఏకర్ల ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది H M D approval, one parking, one bike parking ఉంది. సౌత్ ఫేసింగ్, బిల్డింగ్ ఫేసింగ్ ఉంటుంది. మణికొండలో వస్తుందండి ఇది. స్విమ్మింగ్ పూల్ ఏరియా మొత్తం గేటెడ్ కమ్యూనిటీలో టూ క్లబ్ క్లబ్ హౌసెస్ కూడా ఉన్నాయండి. ప్లే ఏరియా ఉంది, టెన్నిస్ కోర్ట్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.